ఓటర్స్ ఉన్నారు, మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ వేయిస్తారు? వాలంటీర్స్కి పదివేలు జీతం ఇస్తానంటే పదివేలు జీతం వాటికి సపోర్ట్ చేస్తారు. మీరు పార్టీ అన్నది ఈవేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది ఎక్కడా లేదు. అట్లీస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి. నెక్స్ట్ స్పోక్స్ మెన్లు పెట్టండి, స్పోక్స్ మెన్లు పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి. వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? బూతులా? లోక్సభ మన ఇక్కడ శాసనసభలోనూ బూతులే మాట్లాడుకుంటారు, ప్రెస్ మీట్లోనూ బూతులే మాట్లాడుకుంటారు. ఏం గౌరవంగా మాట్లాడుకోండి. ఇది ఏమన్నా సరిహద్దు గొడవలా? కొంచెం గౌరవంగా మాట్లాడడం, వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇవ్వటం, అసలు ఎందుకు ఓడిపోయారన్న దాని మీద ఒక మీటింగ్ పెట్టుకోవటం, ఇవన్నీ చేయండి. ఇదేమి ఎండ్ కాదు. ఇది అయిపోయామని ఎవడన్నా అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారి పార్టీ కూడా అయిపోయింది జగన్ పార్టీ అనుకుంటే వాళ్ళు పొరపడుతున్నారు, మేము అయిపోయామరా అని జగన్ పార్టీ అనుకుంటే వీళ్ళు పొరపడుతున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది అసలు ఐదేళ్లకోసారి ఎలక్షన్ పెట్టడం గవర్నమెంట్ మారటానికే. ఈసారి మారటం అనేది చాలా మంచిగా మారింది. ఎందుకు కారణం ఏంటంటే అక్కడ బీజేపీ అనేటువంటి కేంద్రం ఏదైతే మన సవత్తల్లి ప్రేమ చూపిస్తుందో కరెక్ట్గా కంట్రోల్ చేయడానికి డెఫినెట్గా జగన్ కన్నా చంద్రబాబు నాయుడు గారు బెటరు వచ్చాడు ఆయన. దీని మీద పెద్ద నిరుత్సాహపడిపోకల. ఇంకా అటాకులు జరుగుతున్నాయి, లీగల్గా వెళ్ళండి. లీగల్గా ఎక్కడైతే కొడుతున్నారో అన్ని వీడియోలన్నీ టీవీలో చూపించడం కాదు, కోర్టులో పెట్టండి. కోర్టులు ఉన్నాయి, ఇంకాను కోర్టులో న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా.
వచ్చాడండి మా ఉండవల్లి తాతయ్య. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే వచ్చి పాపం అపరమేధావతనాన్ని ప్రదర్శిస్తున్నాడు అనమాట. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ అపరమేధావతనం మేము చూసాం తాతయ్య, ఇంకొద్దు. ఏం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యాడికి పోయింది ఆ మేధావతనం? గొంతు ఎందుకు మోగపోయింది? ఆ మార్గదర్శి అను ఇంకొకటను ఇంకొకటను దాన్ని పట్టుకుని ఏడ్చావు. కానీ అప్పట్లో రెండు వేల పద్నాలుగులో మద్యం బాటిల్ని చూపించి ఇది ఇంతకే తయారైద్ది, ఇది ఇంతకే తయారైద్ది, మీ దగ్గరకు వచ్చేటప్పుడు ఎంత అవుతుందో తెలుసా అని చెప్పేసి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి ఓ ఊదరగొట్టావు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి మద్యం రేట్లు పెంచినా, లేకపోతే సొంత డిస్టిలరీస్లో మందు తయారు చేసి ఆ మందు తాగి ఎంతోమంది చచ్చిపోయినా ఏ ఏ రోజు బయటకు వచ్చి మాట్లాడలేదే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మాట్లాడలేదే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి దోచేసిన పథకాల గురించి మాట్లాడలేదే, సంక్షేమం పేరుతో చేసిన మోసాల గురించి ఏ రోజు బయటకు వచ్చి మాట్లాడలేదు కదా. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నీలాంటి వెధవల్ని భరిస్తారు కాబట్టి ఇప్పుడు మాత్రం ఎగేసుకుని ముందుకొచ్చి నీ ఉచిత సలహాలు ఇవ్వడానికి సిద్ధ సిద్ధపడిపోయావు చూడు. చంద్రబాబు నాయుడు గారు మంచితనం అదే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని తాట తీస్తాడని మూసుకుని కూర్చున్నావు అనమాట. బాబు అపరమేధావి ఉండవల్లి అరుణ్ కుమార్, నీలాంటోడి ఉచిత సలహాలు మాకు అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారు నీతో చెప్పించుకునే స్థాయిలో ఆయన లేదు, నువ్వు అంత చెప్పేటోడివి కాదు. రాష్ట్రం కోసం ఏం తీసుకురావాలో, ఎలా నిధులు తీసుకురావాలో, ఎలా పెట్టుబడులు తీసుకురావాలో ఆయన కన్నా అవగాహన ఉన్న వ్యక్తి ఇంకొకడు లేడు. First of all.
రాష్ట్రానికి ఇప్పటివరకు ఏదైనా జరిగి అభివృద్ధి జరిగిందంటే ఆయన హయాంలోనే జరిగింది. మళ్ళీ అభివృద్ధి జరిగినా సంక్షేమం జరిగినా ఆయన హయాంలోనే జరుగుతుంది. సో నువ్వో ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి ఎదవ ఉచిత సలహాలు ఇచ్చావనుకో, మేము కూడా ఇలానే మళ్ళీ తిరిగి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం పీకావు, ఏమయ్యాయి నీ ఉచిత సలహాలు అపరమేధావు గారు అని చెప్పేసి అడగాల్సి వస్తుంది అన్నమాట. సరేనా, గుర్తుపెట్టుకో.